Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం దేవాది దేవుడే మనల్ని దర్శిస్తూ, వాగ్దానం ఇస్తూ, వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతూ, ప్రతి మార్గం నేర్పిస్తూ, నడిపిస్తూ, ఎక్కడ చేయి దాటిపోకుండా, తొలగిపోకుండా మంచి మార్గంలో, నీతికరమైన దీవెనకరమైన మార్గంలో దేవుడే మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజు దేవుడు ఏ రీతిగా మనతో మాట్లాడబోతున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి నిర్గమకాండం 20వ అధ్యాయము 11వ వచనం చదువుకుందాం. 6 దినములలో యెహోవా ఆకాశమును, భూమియు, సముద్రమును, వాటిలో ఉన్న సమస్తమును సృజించి 7వ దినమున విశ్రమించెను. అందుచేత యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దానిని పరిశుద్ధపరిచెను. ఈరోజు దేవుని బిడ్డలారా, ఈరోజు ఆదివారం పరిశుద్ధ దినము, విశ్రాంతి దినము. మనందరం కూడా పరిశుద్ధ దేవాది దేవుడే ఏమని సెలవిస్తున్నాడంటే, ఆయన సృష్టిని 6 దినములు సృజించి 7వ దినమున విశ్రమించి దాన్ని పరిశుద్ధపరిచి దాన్ని ఆశీర్వదించినట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి 6 దినాలు మనం ప్రయాసపడి కష్టపడి ఉద్యోగాలు కానీ, చదువులు కానీ, లేకపోతే మీ పనులు కానీ, వృత్తి వ్యాపారాలు, మీ ప్రయాణాలు అన్నీ కూడా ఇన్ని దినాలు కొనసాగించబడినాయి. ఈ దినము ప్రత్యేకంగా 7వ దినమున మనం ఏం చేయాలంటే, అన్నిటికీ విలువ ఇవ్వకుండా ప్రత్యేకంగా దేవుణ్ణి స్తుతించడానికే మనం ఇవ్వాలి. ఎందుకంటే దేవుడు దాన్ని పరిశుద్ధపరిచాడు, ఆ దినమున ఆశీర్వదించాడు. ఆ దినమున మనం దేవునికి విలువ ఇచ్చి దేవుని మహింపరిచి పరిశుద్ధ దినమును ఆచరించడం మర్చిపోకుండా దేవుని సన్నిధిలో చేరి దేవుని నామాన్ని మహింపరుస్తూ ఉండగానే ఆశీర్వదించబడిన ఆ దినము మనకు ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. ఆ దినమున మనం దేవుని సన్నిధిలో ఆశీర్వదించే దేవుని దగ్గరకు మనం వెళ్ళినట్లయితే ఆ ఆశీర్వాదం అంతా కూడా మనం పొందుకోగలుగుతాం. ఆ పరిశుద్ధత అంతా కూడా మనకి రాగలుగుతుంది. కనుక ఖచ్చితంగా ఈరోజు నీవు నీ కుటుంబం అంతా కూడా దేవుని సన్నిధిలో ఉండాలి, ఆరాధించాలి. నిన్ను నీ జీవితాన్ని పరిశుద్ధపరచుకునే విధంగా, నీవు నీ ఇంటి వారందరూ దీవించబడే విధంగా, ఆశీర్వదించబడే విధంగా తప్పనిసరిగా దేవుని సన్నిధిలో కలుసుకొంచు దేవుని ఆరాధిస్తూ దేవుని నామాన్ని మహింపరచడం మర్చిపోవద్దు. మనందరం కూడా కలిసి దేవుని స్తుతిద్దాం. మీకు దగ్గరగా సమీపంగా ఎన్ని మందిరాలు ఉన్నాయో వెళ్ళండి, తప్పనిసరిగా వెళ్ళి అక్కడ దేవుణ్ణి ఆరాధించడానికి సిద్ధపడండి. ఒకవేళ మాతో కలిసి దేవుణ్ణి ఆరాధించాలని అనుకుంటే మరి మా మినిస్ట్రీ 11 గంటలకు ఆరాధన ప్రారంభించబడతా ఉంటుంది. మీరందరూ కలుసుకోవచ్చు. మనందరం కలిసి దేవుని నామాన్ని ఎంతగానో అద్భుతంగా ఆరాధించడానికి మంచి సమయం, మంచి అవకాశం. మనందరం కలుసుకుందాం, దేవుని స్తుతిద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది వాగ్దానం చూస్తూ ఉన్నారు వారి పట్ల ఇట్టి కార్యాన్ని జరిగించండి. 7వ దినమును మీరు పరిశుద్ధపరిచారు, మీరు ఆశీర్వదించారు. ఆ దినమున ఎంతమంది నీ సన్నిధి యొద్దకు వచ్చి, నీ యొద్దకు వచ్చి పరిశుద్ధపరచబడడానికి, ఆశీర్వదించబడడానికి వస్తూ ఉన్నారో వారందరికీ ఇట్టి దీవెన, ఇట్టి మేలు, ఇట్టి సహాయం మీరు జరిగించయ్యా. ప్రతి ఒక్క విషయంలో దీవెనకరంగా బంధకాలు తెంచుతూ, ప్రతి వ్యతిరేకత, శోధన, రోగ రుగ్మత నుంచి విడుదలనిస్తూ నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానాన్ని బట్టి జ్ఞానం తెచ్చుకుందాం. ఖచ్చితంగా ఈ దినమంతా దేవుని నామానికి మహిమకరంగా దేవుని సన్నిధిలో గడుపుతూ దీవించబడదాం, ఆశీర్వదించబడదాం. అనేకులకు పంచిపెట్టండి, అనేకులకు షేర్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి, మంచి కామెంట్స్ పెడుతూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. ఈ రోజంతా మీరు దేవుని సన్నిధిలో సంతోషిస్తూ, ఆనందిస్తూ పరిపూర్ణ ఆనందాన్ని పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీవెనకరంగా ఉండాలని దేవుని నామంలో నేను కూడా మిమ్మల్ని బ్లెస్ చేస్తూ ఉన్నాను. Have a blessed day. God bless you. Praise God. Amen.